Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, శ్రావణ మాసం ముగిసి భాద్రపద మాసంలో అడుగు పెట్టనున్నాం. దీంతో వినాయక చవితి సందడి మొదలైంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా జరుపుకునే వినాయక చవితి కోసం అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. విఘ్నాలకధిపతి వినాయకుడు పుట్టినరోజును దేశంలోని ప్రతి ఒక్కరూ ఎంతో నిష్టగా జరుపుకోవడానికి సిద్ధమవుతున్నారు. హిందూ మతంలో ప్రధాన దేవతలలో గణపతి ఒకరు. గణపతి వాహనం ఎలుక. గణేశుడు జ్ఞానానికి అధినేత. భక్తి శ్రద్ధలతో పూజిస్తే గణేశుడు చాలా సంతోషిస్తాడు. భక్తుని పూజకు సంతోషించి పార్వతీపుత్రుడు వరాలను కురిపిస్తాడని విశ్వాసం. శివుడిలాగే వినాయకుడు కూడా చిన్న చిన్న పరిహారాలతోనే సంతృప్తి చెందుతాడు. అయితే వినాయకుని పూజించే సమయంలో కొన్ని పొరపాట్లు మాత్రం అస్సలు చేయకండి. అలా చేస్తే ఆయనకు కోపం వస్తుంది. అంతేకాదు మీకు పూజా ఫలం కూడా లభించదు. మరి అలాంటి చిన్న చిన్న పొరపాట్లు చేయకుండా గణేశుడిని పూజించాలి. వినాయకుని పూజించేటప్పుడు తెలిసి చేసినా తెలియక చేసినా కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఈ పొరపాట్లు చేస్తే వినాయకుడికి ఆగ్రహం వస్తుంది, కష్టాలు ఎదుర్కోవాల్సి కూడా వస్తుందని పురాణాల కథనం ప్రకారం చెబుతున్నారు. కాబట్టి ఏ పొరపాట్లు చేయవద్దో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మహాదేవుడు పార్వతీదేవిల తనయుడు గణేశుని పూజలో తులసి దళాలను పొరపాటున కూడా ఉపయోగించవద్దు. తన పూజలో తులసి ఆకులను ఉపయోగించవద్దని గణేశుడు ఒకసారి తులసిని శపించారని చెబుతారు. కాబట్టి గణపతి పూజలో పొరపాటున కూడా తులసి దళాలను ఉపయోగించవద్దు. ఇక వినాయక చవితి రోజున మాత్రమే కాదు, గణేష్ పూజలో వెండి పాత్రలు, తెల్లటి వస్తువులను ఎప్పుడూ ఉపయోగించకూడదు. తెల్ల గంధానికి బదులుగా పసుపు చందనం, పసుపు వస్త్రం, తెల్ల వస్త్రానికి బదులుగా పసుపు పూసిన దారం ఉపయోగించాలి. అంతేకాదు వినాయక చవితి రోజున చంద్రుని దర్శనం నిషిద్ధం. ఎందుకంటే గణేశునికి చంద్రునికి మధ్య సఖ్యత లేదు. శివుని సిగలో ఉన్న చంద్రుడు ఒకసారి వినాయకుడి గజరూపాన్ని వెక్కిరించారని చెబుతారు. అందుకే ఆ సమయంలో గణేశుడు చంద్రుడిని చూసిన వారు కష్టాలు పడతారని, నీలాప నిందలకు గురవుతారని శపించారు. ఇక సనాతన ధర్మం ప్రకారం వినాయకుని పూజలో పొరపాటును కూడా విరిగిన బియ్యాన్ని సమర్పించవద్దు. అంతేకాదు అక్షతలుగా ఉపయోగించే బియ్యంలో కూడా ముక్కలు ఉండకూడదు. అలాగే వినాయకుని పూజలో పొడి బియ్యాన్ని ఉపయోగించవద్దు. శివుడు వల్లే గణేశుని పూజలో కూడా మొగలి పువ్వులు వాడడం నిషిద్ధం. శివుడు మొగలి పువ్వుని శపించాడు కాబట్టి ఈ పుష్పం ఆయన కుమారుడైన వినాయకుడికి కూడా సమర్పించకూడదు.
వినాయకుని పూజలో పొరపాటున ఎండిన లేదా వాడిన పువ్వులను సమర్పించవద్దు. పూజ సమయంలో తాజా పువ్వులు అందుబాటులో లేకపోతే పువ్వులను అసలు సమర్పించవద్దు. దర్భను లేదా అక్షతలను సమర్పించినా చాలు. అంతేకాదు, ఎండిపోయిన లేదా వాడిపోయిన పువ్వులతో పూజ చేస్తే వినాయకుడికి కోపం వస్తుంది. వాస్తుదోషంతో పాటు ఇంట్లో ఆనందం, శాంతి లోపిస్తుంది. ప్రతికూల శక్తి కూడా పెరుగుతుంది. విన్నారుగా ఫ్రెండ్స్, వినాయకుడి పూజలో ఈ పొరపాట్లను అస్సలు చేయకూడదు. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.